దేవులకు జన్మించిన శ్రీకృష్ణుడు కంసుని శర నుండి విడిపించుటకై రేపల్లి వాడలు యశోద చెంత చేరిన శ్రీకృష్ణ యశోద సంభాషణ విందాం. చిన్నతనంలో కృష్ణుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. ఏం చేస్తున్నాడో చూద్దాం. నేను ఏం చేస్తున్నాడో చూద్దాం.
అయ్యో కృష్ణ, ఏడుస్తున్నావా? కృష్ణ, అయ్యో నిన్నో నోములు నోచి నిన్ను పెంచాను కృష్ణ. కృష్ణ, ఏడుస్తున్నావా?
యాడవకు చిన్నారి కృష్ణ, నా తండ్రి ఏడిస్తే నిన్నెవరు కనరా? యాడవకు చిన్నారి కృష్ణ, నా తండ్రి ఏడిస్తే నిన్నెవరు కనరా? లాలించు నీ తల్లి లేదా, లాలించి నిన్నెత్తుకోదా? శ్రీరామచంద్రుడమ్మా, ఈ బిడ్డ సీతా సమేతుడమ్మా.
శ్రీరామచంద్రుడమ్మా, ఈ బిడ్డ సీతా సమేతుడమ్మా.
దశరథపుత్రుడమ్మా, ఈ బిడ్డ దశకంఠవదనుడమ్మా.
దశరథపుత్రుడమ్మా, ఈ బిడ్డ దశకంఠవదనుడమ్మా.
కరమున కంకణంబు, ఈ బిడ్డ శిరమున పింఛమమ్మా.
కరమున కంకణంబు, ఈ బిడ్డ శిరమున పింఛమమ్మా.
యశోదతనయుడమ్మా, ఈ బిడ్డ ముద్ద చక్కని బాలుడే.
యశోదతనయుడమ్మా, ఈ బిడ్డ
లాలి లాలని పాడరే, ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా.
లాలి లాలని పాడరే, ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా.
శ్యామలాకారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా.
శ్యామలాకారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా.
ఇప్పుడు కృష్ణుడికి కాస్త బాల్యం వచ్చింది. తల్లితో ఈ విధంగా బదులు పలుకుతున్నాడు.
కృష్ణ.
అమ్మా.
రా కృష్ణ.
నేను రానమ్మా.
కృష్ణ.
అమ్మా.
ఎన్నో నోములు నోచి
ఆ.
నిన్ను పెంచాను కృష్ణ.
ఆ, అవునమ్మా, అవునమ్మా, నాకు తెలుసమ్మా.
అయితే మన ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
నేను రానమ్మా.
ఎన్నో నోములు నోచి నిన్ను పెంచితి కృష్ణయ్య, ఎన్నో నోములు నోచి నిన్ను పెంచితి కృష్ణయ్య.
కృష్ణ.
అమ్మా.
రా కృష్ణ.
నేను రానమ్మా.
కృష్ణ, చాలా పొద్దు పోయింది కృష్ణ, పొద్దు చాలా పోయింది కృష్ణ.
అమ్మా. అవునమ్మా, నాకు తెలుసమ్మా.
అయితే మన ఇంటికి వెళ్దాం రా కృష్ణ.
నేను రానమ్మా.
పొద్దు చాలా పోయనురా ఒక ముద్దు నాకు ఇవ్వుమురా. పోయనురా ఒక ముద్దు నాకు ఇవ్వనురా. పొద్దు చాలా పోయనురా ఒక ముద్దు నాకు ఇవ్వుమురా.
కృష్ణ.
అమ్మా.
రా కృష్ణ.
నేను రానమ్మా.
కృష్ణ.
అమ్మా.
రా కృష్ణ.
నేను రానమ్మా.
కృష్ణ, నీకు
అమ్మా. ఆ.
నాలుగు వేదముల గొలుసులు అమరిచ్చి తొట్టిగా వించి అందులో నిన్ను ఉంచెదను కృష్ణ. అందులో నిన్నుంచి నీకు జోల పాడతాను కృష్ణ.
పాడమ్మా.
జో జో నంద బాల జో జో గోపాల జో జో నంద బాల.
కృష్ణ, కృష్ణ, రా కృష్ణ.
అమ్మా. నేను రానమ్మా.
కృష్ణ,
అమ్మా.
నీకు జోల పాడాను కదా, ఇప్పుడు లాలి పాడతాను కృష్ణ.
పాడవమ్మా. పాడమ్మా.
లాలి శ్రీ కృష్ణయ్య నవలీల మేఘ శరమన్నా.
లాలి శ్రీ కృష్ణయ్య నవలీల మేఘ శ్యామన్న.
లాలి శ్రీ కృష్ణయ్య నవలీల మేఘ శరమన్నా.
లాలి శ్రీ కృష్ణయ్య నవలీల మేఘ శ్యామన్న.
బాలాగో బాలయ్య
కృష్ణ,
అమ్మా.
రా కృష్ణ.
నేను రానమ్మా.
కృష్ణ,
అమ్మా.
అయితే నీకేం కావాలి కృష్ణ?
అమ్మ, నాకు బంగారు బండిని చేయించవే. బండి నేను ఎక్కుతాను, గుర్రమును సాగించుతాను.
అమలాకు బంగారు బండిని చేయించావమ్మ.
అమలాకు బంగారు బండిని చేయించావమ్మ.
కృష్ణ,
అమ్మా,
ఇంకేం కావాలి?
అమ్మ నాకు నాణ్యమైన నగలు వేయవే, నన్ను నరసింహ అవతారుడానవే.
నాణ్యమైన నగలు వేయవి అమ్మా నన్ను నరసింహ అవతారుడానవే. నాణ్యమైన నగలు వేయవి అమ్మా నన్ను నరసింహ అవతారుడానవే.
నాణ్యమైన నగలు వేసెదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానెరా.
నాణ్యమైన నగలు వేసదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానెదా.
నాణ్యమైన నగలు వేసెదా కృష్ణయ్య నిన్ను నరసింహ అవతారుడానెదా.
కృష్ణ, ఇంకేం కావాలి?
అమ్మ నాకు కుప్పి కుప్పి జడలు వేయవే, నన్ను పూర్వ అవతారుడానవే.
కుప్పి కుప్పి జడలు వేయవే
కుప్పి కుప్పి జడలు వేయవే ఓ అమ్మా నన్ను పూర్ణ అవతారుడానవే. కుప్పి కుప్పి జడలు వేసెదా కృష్ణయ్య నిన్ను పూర్ణ అవతారుడానెదా.
కృష్ణ, ఇంకేం కావాలి కృష్ణ?
అమ్మా, అమ్మ నాకు నీళ్లు పోసి నిద్రించవే, నిమ్మ పండు చేతికి ఇవ్వవే, పాలు పోసి పండబెట్టవే, పనస పండు చేతికి ఇవ్వవే.
నీళ్లు పోసి నిద్రించవే, ఓ అమ్మా నాకు నింప పండు చేతికియ్యవే.
నీళ్లు పోసి నిద్రించవే ఓ కన్నా నాకు నిమ్మ పండు చేతికియ్యవే.
పాలు పోసి పండబెట్టవే, ఓ అమ్మా నాకు పనస పండు చేతికియ్యవే.
పాలు పోసి పండబెట్టవే ఓ కన్నా నాకు పనస పండు చేతికియ్యవే.
కృష్ణ, నిన్ను చెప్పినా నా మాట నువ్వు వినవు.
నేను విననమ్మా.
పండరి జెండా పండరి
బండరి మేళను వల్ల మురళి వాడియవే. బృందావనమాలి మాయామాయునికి ఒకసారి కలిపి జగల్లి వినాలి తల్లి.